ఇలా కదా. అంతేనండి, మా బిర్యానీ అయిపోయింది. లాస్ట్కి అనగనం టేస్టీగా అయిపోయింది బిర్యానీ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో బిర్యానీ.
హలో అండి అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అండ్ నిన్న కనుమ కదా, సో నిన్న చేసిన నేను బిర్యానీ అయితే వీడియో షూట్ చేశాను. సో ఫుల్గా చూసేయండి, వీడియో చాలా బాగుంటుంది. అండ్ నా స్టైల్లో నేను బిర్యానీ ఎలా చేస్తానో మీరు కూడా చూస్తారని చెప్పేసి వీడియో షూట్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ ఇంకొకరు చూడటానికి అవకాశం ఇచ్చినట్టు ఉంటుందన్నమాట. ఇక్కడ నేను 1.5 కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా అవన్నీ కావాల్సిన ఓల్ గరం మసాలా మొత్తం మిక్స్ చేశాను. అండ్ కర్డ్ కూడా వేసాను. ఓల్ గరం మసాలా మొత్తం వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకొని ఒక నిమ్మ చెక్క కూడా యాడ్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని పక్కన ఉంచేసుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ దాకా. నెక్స్ట్ ఇందులోకి డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఆనియన్స్ వేసిన తర్వాత ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి వేసుకొని మొత్తం ఇలా మిక్స్ చేసుకోవాలి, మ్యారినేట్ చేసుకోవాలి. చికెన్కి మసాలా ఎంత పట్టిస్తే అంత టేస్ట్ వస్తుంది బిర్యానీ అనేది. నెక్స్ట్ ఇందులో సరిపడ పెరుగుని కూడా వేస్తున్నాను. పెరుగు వేసిన తర్వాత ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బిర్యానీ కోసం వేరే గిన్నెలో సరిపడా వాటర్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆ వాటర్లో అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర అండ్ ఓల్ గరం మసాలా మొత్తం ఉంటుంది కదా, ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు ఇవన్నీ వేసుకొని సాజీర కూడా వేసుకొని కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా బాస్మతి రైస్ నానబెట్టుకొని ఉంచుకుంటాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని 80% ఉడికించుకోవాలి. ఒక స్టవ్ మీద రైస్ పెట్టేసుకొని ఇంకో స్టవ్ మీద చికెన్ కొంచెం ఒక 50% వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. సో చికెన్ ఫుల్గా ఉడకనవసరం లేదు, ఒక 50% ఉడికితే చాలు. ఎందుకంటే రైస్ని మనం ఇందులో యాడ్ చేస్తాం కాబట్టి మొత్తం ఇలా సింపుల్గా ఉడికిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి.
బాయిల్ అయిన వాటర్లో రైస్ అయితే వేసాను కదా, ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అన్నం ఎక్కువ ఉడికితే బిర్యానీ టేస్ట్ అనేది పోతుంది. సో లైట్గా 80% ఉడికిస్తే చాలు. సో ఫైనల్గా రైస్ అయితే ఉడికిపోయింది, 80% ఉడికించుకున్నాను. సో దీన్ని ఇప్పుడు నేను వేరే గిన్నెలో, అంటే బిర్యానీ ఏ గిన్నెలో చేయాలనుకుంటున్నానో ఆ గిన్నెలో చికెన్ ఉడికించాను. ఆ చికెన్లో ఈ బిర్యానీ రైస్ మొత్తం ఇందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంటే వీడియోలో కొంచెం కొంచెం వేసి చూపిస్తున్నాను. పెద్ద జల్లి ఉంటుంది కదా, అంటే తులులు గిన్నె, ఆ గిన్నెలో మొత్తం ఒకసారి వేసేసి ఇలా వేసుకోవాలి రౌండ్గా మొత్తం. ఇట్లా మొత్తం వేసిన తర్వాత గంటెతో ఇట్లా షేప్ వచ్చేలాగా మంచిగా దమ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే ఒక పావు కేజీ రెడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, అవి నేను డీప్ ఫ్రై చేసుకొని పక్కన ఉంచాను. కొంచెం బిర్యానీలో యాడ్ చేశాను అండ్ ఇంకొంచెం ఉంచేసాను. డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ని ఇలా గార్నిష్ చేసుకోవాలి. సో ఇంకొంచెం కొత్తిమీర, పుదీనా అండ్ జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. అండ్ జీడిపప్పు ప్రజెంట్ ఇంట్లో లేవు కాబట్టి నేను నార్మల్గానే ఇలా గార్నిష్ చేసుకుంటున్నాను. ఇలా గార్నిష్ చేసిన తర్వాత మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మంటని మాత్రం అసలు ఎక్కువలో ఉంచకూడదు, ఎందుకంటే అడుగు కింద ఫుల్గా మాడిపోతుంది. సో టేస్ట్ పోతుంది, నేను మరీ మరీ చెప్తున్నా. సో మూత అయితే ఈ రకంగా పెట్టుకోండి. ఇలా పెట్టిన తర్వాత ఇంకా మీద ఏమన్నా ప్రెషర్ ఉండేటట్టు ఇంట్లో చిన్న రోలు లేదంటే ఇంకా వేరే వెయిట్ ఉన్నది ఏమన్నా పెట్టుకోవచ్చు. దమ్ చేసిన బిర్యానీ గిన్నెని ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకూడదు. సో ఒక 50 మినిట్స్ ఉంచితే చాలు, సింపుల్గా ఉడికిపోతుంది. సో మా ఇంట్లో అయితే చిన్న రోల్ ఉంది కాబట్టి నేను ఈ రోల్ని అయితే వేస్తున్నాను, సో సారీ పెడుతున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారనమాట. నాకు మాత్రం మా ఫ్రెండ్ నేర్పించింది, రూయి అనే అమ్మాయి నేర్పించింది. అంటే ముస్లిం స్టైల్లో వాళ్ళు ఎలా చేస్తారో అలానే నేర్పించింది అనమాట. సో నేను కూడా అలాగే చేశాను. టేస్ట్ మాత్రం అస్సలు మామూలుగా ఉండదు. బయట వెళ్ళి వేలు వేలు పెట్టి తినే బదులు ఇలా ఒక 1000 రూపాయలు ఇంట్లో ఖర్చు పెడితే ఫుల్ ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు అనమాట. దీని మీదకి కర్రీ కూడా అవసరం లేదు, సూపర్ ఉంటుంది టేస్ట్ అనేది. అండ్ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. చూస్తున్నారు కదా ఎంత వేడి వేడిగా ఉందో. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసేయండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.